సో మన తెలంగాణ యాత్రలో భాగంగా ఈరోజు మనము కామారెడ్డి జిల్లాలో ఉన్న విషయం తెలిసిందే. కామారెడ్డి రూరల్ ఏరియాకి వస్తే ఇక్కడ ఉగ్రవాయి గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఒక, ఆ, అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు, ఏం పేరే?
చెప్పండి. కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి. ఏం పని చేస్తారు?
బిజినెస్.
బిజినెస్ చేస్తారా? సో ఎట్లుంది ఇక్కడ ఆ, పరిపాలన ఎట్లుంది? బీజేపీని గెలిపించుకున్నారు. సో అంత ఇద్దరు సీఎంలను ఓడించి మరి బీజేపీ గెలుచుకున్నారు. అసలు అది సాధ్యం అవడానికి కారణాలు ఏమనుకుంటుంది?
సాధ్యమానికి ఏముందంటే ఇద్దరు అన్ నాన్ లోకల్, లోకల్ కాదు కాబట్టి కొంచెం సపోర్ట్ చేశారు బీజేపీ.
ఉమ్. ఉమ్. అంటే నాన్ లోకల్ అయినా కూడా అక్కడ ఉద్దండులు కదా. అక్కడ పిసిసి ప్రెసిడెంట్ ఒక ఆయన, ఒక ఆయన మాజీ సీఎం, అప్పుడు సీఎం పొజిషన్లో కూడా ఉన్నాడు. సో
కామారెడ్డి పబ్లిక్ ఏమనుకుందంటే వాస్తవానికి ఒక్క సీట్ గెలిస్తే ఎట్లా సీఎం సీఎంఏ ఉంటాడు, ఒక్కోడు కామారెడ్డికే గెలిపిస్తే బాగుంటారు ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ దానికి సపోర్ట్ చేశారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ప్రజల్లో చైతన్యం వచ్చిందంట.
చైతన్యం వచ్చింది అంతే.
ఉహు. సో ఎట్లా ఎట్లుంది మరి?
దానికి
ఇంతకుముందు బీఆర్ఎస్ పాలన ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఏముంది సార్, మీకు తెలియదా? నేను చెప్పేది ఏముంది?
మేము చెప్పుడు వేరున్నా, మీరు చెప్పే మీ అభిప్రాయం.
ఇప్పటి వరకు అయితే ఏమి హామీలు ఇచ్చింది ఏం లేదు.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ జీరో.
ఉమ్.
కాంగ్రెస్ అయితే జీరో సార్,
అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం కదా అంటున్నారు కదా.
వేస్ట్. ఇప్పటి ఒక రైతు బంధు లేదు, ఐదు ఎకరాల భూమి వల్లేదు,
ఉమ్,
మూడు ఎకరాలు అది కొందరు పడ్డాయి, కొందరు వాళ్ళు మా గ్రామంలో కూడా ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ పళ్ళు ఖాతాలలో.
ఉమ్, ఉమ్.
ఏమి ఇచ్చిండు?
ఉచిత కరెంటు,
గ్యాస్ ఉచిత క్రాప్ లోన్ మాఫీ చేయలేదు.
క్రాప్ లోను మాఫీ ఇస్తాను, మాఫీ చేయలేదు.
ఉమ్,
ఉచిత కరెంటు మొన్న ఒక బిల్లు అల్లా ఊర్లో సగం మందికి వచ్చినాయి, సగం మందికి రాలేవు.
ఆ, వచ్చింది,
ఉమ్. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం.
అది రాలేదు.
గ్యాస్ సిలిండర్ నిన్నైతే తీసుకున్నాం మేము, తీసుకుంటే గవే నలభై తొమ్మిది రూపాయలు పడ్డాయి.
ఉమ్, ఉమ్. మోడీ గారి పడ్డాయి.
మండలికి మండలికి పోతే ఏమంటారు అంటే మీరు గ్యాస్ గోదాం పోవాలి, ఒక లెటర్ తీసుకురావాలి.
ఉమ్, ఉమ్,
గ్యాస్ గోదాం పోయినాం, లెటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చినాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే వస్తుందా రాదా అనేది ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్.
అదే ఉంది తెలుసు.
So remaining bus bus free bus కూడా ఇచ్చారు కదా.
ఎందుకు దిక్కులేక ఫ్రీ బస్ బెస్ట్.
అంతేనా? ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది కానీ మనం పోకుండా.
లే లేదు, ఆడోళ్ళే తిడుతున్నారు, ఇంకా దానికి ఇంకెందుకు
ఆడోళ్ళు యూజ్ చేసింది కానీ వాళ్ళే తిడుతున్నారు కదా సార్.
ఉమ్.
ఇంకెందుకు దిక్కులేక.
కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమంటాయి?
కేసీఆర్ ఓడిపోవడానికి ఏం లేదు సార్, కాకపోతే లోకల్ కాదు.
ఉమ్. ఆ, ఇక్కడే కాదు.
ఇక ఇక్కడ రమణారెడ్డి గారు ఏం చేశారంటే పల్లెటూరు పబ్లిక్లో ఏం చెప్పాడంటే కేసీఆర్ వస్తే భూములన్నీ గుంజుకుంటాడు,
ఉమ్,
బాపు
ఉమ్,
భూములన్నీ గుంజుకుంటారని ఒక వే వెళ్ళిపోయేది.
ఉమ్.
కొంచెం దాంతో కూడా కొంచెం మిస్టేక్ జరిగింది.
సో ఇక్కడ కాకుండా నేను స్టేట్ మొత్తం మీద చెప్తే బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది. సో బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ పోవడానికి ప్రధాన కారణాలు ఏమై ఉంటుంది? ప్రజలు ఎందుకు నమ్మలేకపోయారు?
గవర్నమెంట్ పదేళ్ళు చేసిర్రు, కొంచెం దాని కూడా వ్యతిరేకత, కానీ పరిపాలన మాత్రం ఏ లోటు లేదు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఉమ్. ఉమ్. పరిపాలన అంటే ఆరు లక్షల కోట్లు అప్పు చేసి దే- రాష్ట్రాన్ని దివాలా కోరు చేసి.
ఆరు లక్షల ఆరు అప్పు కోట్లు చేస్తే వీడు ఎక్కిన తొంభై రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు అప్పు చేసింది. మరి అదేవాడికి చెప్పమంటారు సార్? పబ్లిక్ అనేది తెలుసు, దానికి ఏముంది సార్?
అలా మేము వెళ్ళిన ఎక్కడ కూడా కూడా ఈ యొక్క కేసీఆర్ పని అయిపోయింది, ఇంక కేసీఆర్ మళ్ళీ కోలుకోలేడు, ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కోలుకోలేదు.
అది ఆ దేవుడు, మనం ఏం చెప్తాం సార్?
అంతేనా?
దానికి ఏం లేదు. పబ్లిక్ లో మాత్రం ఇవాళ మాత్రం పబ్లిక్ అయితే కేసీఆర్ పరిపాలన కరెక్ట్ ఉందనేది మాత్రం అవగాహన వచ్చేసింది హండ్రెడ్ పర్సెంట్.
సో ఎంపీ ఎలక్షన్స్ లో ఏ ఏ పార్టీకి ఎక్కువ సీట్లు రాబోతున్నాయి మన తెలంగాణలో?
తెలంగాణలో అయితే ఉన్న పదమూడు సీట్లలో ఆల్మోస్ట్ పదిహేడు సీట్లలో టీఆర్ఎస్కి అయితే ఆల్మోస్ట్ వస్తాయని అనుకుంటున్నాను.
పదిహేడు సీట్లు.
ఏడెనిమిది సీట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంత ధీమాతోనే ఉన్నారన్న?
అంటే కాంగ్రెస్ పరిపాలన అయితే ఏం లేదు సార్, జీరో.
బీజేపీ కూడా అడుగుతున్నారు కదా, మోడీ మోడీ అంటున్నారు కదా జనాలు కూడా.
చెప్పలేం సార్, దానికి ఏమున్నది, మోడీ అంటున్నారు కానీ చెప్పలేం దానికి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాలుగైదు స్థానాల ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఏ దానికి వచ్చేది మనకేం తెలుసు సార్?
అంతేనా?
దానికి ఏం మా ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్కటి ఉంటుంది కదా సార్, దానికి ఏం చేయలేం.
ఈ ఒక కామారెడ్డిలో తప్ప మిగతా కాంగ్రెస్ వచ్చింది, బి బీఆర్ఎస్ వచ్చింది, రెండు బీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ నాలుగు వచ్చింది.
అవును.
ఓకే, జహీరాబాద్ నుంచి ఇప్పుడు ఇంతకుముందు బీజేపీకి పోటీ చేస్తున్న బీబీ పాటిల్ గారు బీఆర్ఎస్ లో ఉండే.
మాకైతే ఏం చేయలేడు సార్.
ఆ,
బీఆర్ బీబీ పాటిల్ మాత్రం జీరో. వేస్తే మోడీ మీద అభిమానంతో ఓటేయాలి తప్పితే బీబీ పాటిల్ చూసి మాత్రం ఓటేయడం అనేది లేదు.
ఉమ్, లేదు.
అదైతే హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే అన్న, thank you.